అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ పొదలకూరు మండలం మహమ్మదాపురం గ్రామంలో పూండ్ల వెంకురెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించినటువంటి ఎద్దుల అందాల పోటీలు. మీరు చూసే వీడియో అయితే ఎద్దుల అందాల పోటీల నుంచి చిన్న వీడియో అండి. ఇవైతే అందాల పోటీలకి చాలా జతలు వచ్చాయి. వాటిల్లో మంచిగా గొప్పగా ఉన్న ఎద్దులను అయితే మనం వీడియో తీసి ఇలా ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే వీటి ప్రైజ్ వివరాలకు వచ్చేసరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 10,000 అండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి 8,000 రూపాయలు. థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి 6,000 రూపాయలండి. అయితే విభాగాల వారీగా అయితే ఏం లేదు, డైరెక్ట్గా ఎద్దులన్నీ ఆడ కట్టేస్తే జడ్జెస్ వచ్చి వాటికి మార్కులు అయితే అనౌన్స్మెంట్ చేస్తారు. అయితే మార్కులని వాళ్ళు నోట్ చేసుకున్నారండి. రేపైతే ప్రైజ్ అయితే అనౌన్స్మెంట్ అవుతుందని మనకైతే తెలియజేశారు. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you to all.